శ్రీకాళహస్తి పట్టణంలోని దక్షిణ కైలాసనగర్లో సోమవారం అర్ధరాత్రి భారీ చోరీ జరిగింది. గుర్తు తెలియని దుండగులు ఓ ఇంటి తాళాలను పగలగొట్టి బీరువాలో దోచిన 3,50,000 రూపాయల నగదు, 60 సవర్ల బంగారు ఆభరణాలను అపహరించుకుని పోయారు. టూ టౌన్ సీఐ రారాజు కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. దక్షిణ కైలాసనగర్లోని ఓ అద్దె ఇంట్లో సిరాజ్ మిషా అనే మహిళ తన కుమారుడితో కలిసి నివాసముంటోంది. ఆదివారం సాయంత్రం కుమారుడితో కలిసి చెన్నైలోని బంధువుల ఇంటికి వెళ్ళింది. ఈ నేపథ్యంలో పక్కాగా రెక్కీ నిర్వహించిన గుర్తు తెలియని దుండగులు సోమవారం అర్ధరాత్రి కట్టర్ల సాయంతో తాళాలను కత్తిరించి లోనికి ప్రవేశించారు. బీరువాలో దోచిన 3.5 లక్షల రూపాయల నగదు, 40 సవర్ల బంగారం దోచుకు వెళ్లారు. ఉదయం సిరాజ్ మిషా ఇంటి తాళాలు తెరిచి ఉండడం చూసి స్థానికులు ఆమెకు సమాచారం అందించారు. చెన్నై నుంచి హుటాహుటిన ఎస్డీకే నగర్కు వచ్చిన సిరాజ్ మిషా ఇంట్లో చోరీ జరిగిందన్న విషయం తెలుసుకుంది. ఆ మేరకు టూ టౌన్ పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఆధారాలు సేకరించారు. డాగ్ స్క్వాడ్ ద్వారా కూడా దుండగుల ఆచూకీ కోసం ప్రయత్నించారు. బాధితురాలు సిరాజ్ మిషా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు టూ టౌన్ సీఐ రారాజు తెలిపారు.